Hello students, welcome back to our channel Koti Mee Seva. రీసెంట్గానే ఇంటర్మీడియట్ యొక్క ఫస్ట్ ఇయర్ వాళ్ళవి, సెకండ్ ఇయర్ వాళ్ళవి అండ్ జనరల్ అండ్ వొకేషనల్ వాళ్ళందరివి కూడా రిజల్ట్స్ రిలీజ్ కావడం అయితే జరిగింది. అయితే రిజల్ట్ పేపర్ కంటే కూడా కొంచెం నీట్గా అఫీషియల్గా బాగుండాలి అంటే మార్క్స్ మెమోస్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట, ఇవ్వడానికైనా సరే దేనికైనా సరే. అయితే ఇప్పుడు ఆ మార్క్స్ మెమోస్ని ఫస్ట్ ఇయర్ వాళ్ళు కావచ్చు, సెకండ్ ఇయర్ వాళ్ళు కావచ్చు, అఫీషియల్ వెబ్సైట్ నుంచి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే చూపిస్తాను మీకు. వెబ్సైట్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ముందుగా మీ మొబైల్ లేదా పీసీలో ఏదో ఒక బ్రౌజర్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత Board of Intermediate Education Andhra Pradesh అని టైప్ చేయండి. సో దాన్ని షార్ట్కట్లో మనం BIE AP అని కూడా కొట్టవచ్చు అనమాట. సో ఇక్కడ మెయిన్ సైట్లోకి ఓపెన్ చేయగానే రిజల్ట్లోకి వెళ్ళొద్దు, మనం మెయిన్ సైట్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో మెయిన్ సైట్ ఓపెన్ చేయగానే ఈ విధంగా కనబడుతుంది అనమాట. Latest updates, intermediate public examination results ఇవన్నీ కనబడతాయి. రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ ఇవన్నీ కాదు, మీరు జస్ట్ ఇంటూ క్లిక్ చేయండి. తర్వాత ఇందులో ఫర్ స్టూడెంట్స్ అని కనబడుతుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మనకి migration certificates, eligibility criteria, duplicate ఇవన్నీ కనబడతాయి అనమాట. సో మైగ్రేషన్స్ ఇవన్నీ అంటేనేమో వేరే అనమాట, వేరే స్టేట్కి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళేటప్పుడు చేసుకునేవి అలాంటివన్నీ. సో అది వదిలేసి మనం ఇప్పుడు మార్క్స్ కనుక డౌన్లోడ్ చేయాలనుకుంటే దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధమైన ఒక వెబ్సైట్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇందులో మీరు 2022, 23, 24, 25, 22వ సంవత్సరం నుంచి ఉన్న ప్రతి ఒక్క ఇంటర్ వాళ్ళ యొక్క ఫస్ట్ ఇయర్ కావచ్చు, సెకండ్ ఇయర్ వాళ్ళే కావచ్చు, మార్క్స్ మెమోస్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. రిజల్ట్ పేపర్ కంటే కూడా ఇవి చాలా బాగుంటాయి. చూస్తారు ఇప్పుడు మీరు ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా. సో ఇప్పుడు మనం ఒకటి డౌన్లోడ్ చేసి చూపిస్తాం మీకు శాంపుల్ కోసం. సో ఇయర్ సెలెక్ట్ చేసుకోండి, ఫస్ట్ ఇయర్ వాళ్ళవా సెకండ్ ఇయర్ వాళ్ళవా మనం డౌన్లోడ్ చేసేవనేది. సెకండ్ ఇయర్ కాబట్టి సెకండ్ ఇయర్ సెలెక్ట్ చేస్తున్నా. తర్వాత కోర్స్ కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, అది జనరల్ కోర్సా, వొకేషనల్ కోర్సా, వొకేషనల్ బ్రిడ్జ్ కోర్సా అని చెప్పేసి. సో జనరల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత పాస్ అవుట్ ఇయర్ అనమాట. మనం ఈ డౌన్లోడ్ చేసే మార్క్స్ మేము వాళ్ళు ఏ ఇయర్లో పాస్ అయ్యారని చెప్పేసి 2025 కాబట్టి 25 పెట్టా. అండ్ పాస్ మంత్ కూడా ఇక్కడ ఇస్తారు ఆల్రెడీ మనకి మే అని చెప్పేసి. బట్ ఇప్పుడు ప్రజెంట్ మనకి మార్చి వరకు రిజల్ట్స్ వచ్చాయి, సప్లిమెంటరీ రిజల్ట్స్ రాలేదు కాబట్టి మార్చి పెడితే సరిపోతుంది. సప్లిమెంటరీ వాళ్ళు మే పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మీ యొక్క రోల్ నెంబరు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి గెట్ డేటా క్లిక్ చేయగానే మీ యొక్క మార్క్స్ మేము అయితే డౌన్లోడ్ అయితే అవుతుంది. ఈ విధంగా మరొక ట్యాబ్ అయితే ఓపెన్ అయిపోయి ఆటోమేటిక్గా పీడిఎఫ్ కనబడుతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, చాలా నీట్గా ఉంటుంది అనమాట. మీ యొక్క డీటెయిల్స్ అన్నీ వస్తాయి అండ్ మీకు మార్క్స్ ఎన్ని వచ్చాయి ఏంటి అని చెప్పేసి మీ ఫోటో ఎక్సెట్రా అన్నీ వస్తాయి అనమాట. ఇది ఒక షార్ట్ మెమో అంటారు దీన్ని. సో ఇది మీరు ఎక్కడైనా సరే జిరాక్స్ ఇవ్వాలంటే కనుక ఇది ఇవ్వండి. ఇక్కడ నుంచి దీంట్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయన్నమాట. రిజల్ట్స్ పేపర్ కంటే ఇవి చాలా చాలా బెటర్ అనమాట. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వాళ్ళకైతే ఫస్ట్ ఇయర్ వాళ్ళ hall tickets and total marks, ప్రాక్టికల్స్వి etcetera అన్నీ కూడా చాలా డీటెయిల్గా వివరంగా ఉంటాయి. సో ఇది చాలా బాగుంటుందన్నమాట మెమో ఎవరికైనా ఇవ్వడానికి. సో మరి ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళు కావచ్చు, సెకండ్ ఇయర్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మార్క్స్ మెమో డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఈ ప్రాసెస్ యూస్ చేసి డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి.